నమస్తే, welcome to our channel. మనలో చాలా మంది ఇప్పటికీ వాస్తు శాస్త్రాన్ని నమ్మేవారు ఉన్నారు. వారు తమ ఇంట్లో ప్రతిదీ వాస్తు ప్రకారం జరగాలని కోరుకుంటూ ఉంటారు. ఇంటి నిర్మాణం నుండి ఇంటి లోపల ఏ వస్తువులను ఎక్కడ ఉంచాలి, ఎక్కడ ఉంచకూడదు అనే విషయాలను వాస్తు శాస్త్రం ప్రకారం తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. అలా చేస్తే తమ ఇంట్లో ధనలక్ష్మి ఉంటుందని, తమకు ఆరోగ్యం, ఆదాయం విషయంలో అంతా మంచి జరుగుతుందని నమ్ముతారు. అంతేకాదు, ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుందని, అది బాగుంటేనే మనమందరం కూడా ప్రశాంతంగా జీవించగలమని నమ్ముతారు. లేదంటే ప్రతిదీ గందరగోళంగా మారుతుంది. అయితే అలాంటి విషయాలను ఇప్పటి తరం వారు పెద్దగా పట్టించుకోవడం లేదు. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం సాయంకాలం వేళ కొన్ని పనులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదట. అలా చేస్తే మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లేనని పండితులు చెప్తున్నారు. ఇంతకీ ఆ పనులేంటి, అవి ఎందుకు చేయకూడదనే వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ కర్మలను అదుపులో ఉంచడానికి మీరు శని మహాత్ముని ఎలా ఆరాధించాలంటే, ఆడవారిని అవమానించడం. వాస్తుశాస్త్రం ప్రకారం సాయంకాలం వేళ ఆడవారిని అస్సలు అవమానించకూడదట. ఇలా చేస్తే చాలా ప్రమాదకరమని పండితులు చెప్తున్నారు. కేవలం ఇంట్లోనే కాదు, ఆఫీసులో కూడా సాయంకాలం వేళ మహిళల్ని వేధించడం మరియు నిందించడం వంటివి చేస్తే లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుందట. ఆ తల్లికి అలా ఒకసారి కోపం వస్తే అది ఎప్పటికీ వెళ్ళిపోదట. ఆ తర్వాత మీరు ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా ఫలితం ఉండదంట. అందుకే ఎన్ని గొడవలొచ్చినా సాయంత్రం వేళలో ఆడవారితో గొడవ పడకుండా ప్రశాంతంగా ఉండడం చాలా మంచిది. మనలో చాలా మందికి సాయంకాలం వేళ ఎక్కువగా నిద్ర వస్తూ ఉంటుంది. దీనికి అనేక కారణాలు ఉంటాయి. వారి వారి పని పరిస్థితులను బట్టి చాలా మంది సాయంకాలం వేళ నిద్రపోతూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా సాయంకాలం వేళ నిద్రపోకూడదట. అలా నిద్రపోయే వారి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదంట. కాబట్టి ఆ సమయంలో ఎంత నిద్ర వచ్చినా ఆపుకోవడానికి ప్రయత్నించండి. వీలైతే ఓసారి ముఖం కడుక్కొని ఏదైనా పని చేసేందుకు ప్రయత్నించండి. అయినా కూడా మీకు నిద్ర వస్తున్నట్లయితే మీరు ఎవరితోనైనా మాట్లాడడం మొదలు పెడితే మంచి ఫలితం ఉంటుంది. సాయంకాలం సమయంలో మీ ఇంటిని శుభ్రం చేసుకునేందుకు చీపురును అస్సలు వాడకూడదట. అంటే ఆ సమయంలో మీ ఇంటిని అసలు శుభ్రం చేసుకోవద్దని కాదు. ఒకవేళ మీరు సాయంత్రం వేళలో చీపురుతో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో మంచి అంతా బయటకు వెళ్ళిపోతుందని పండితులు చెప్తున్నారు. అదే సమయంలో లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుందట. కాబట్టి సాయంకాలం లోపు చీపురుతో మీ ఇంటిని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. సాయంత్రం వేళల్లో తులసి మొక్కకు నీరు వేయకుండా ఉండాలట. అదేవిధంగా తులసి మొక్క యొక్క ఆకులు, పువ్వులు, కాయలను కోయడం వంటి పనులను అస్సలు చేయకూడదట. ఇలా చేసినా కూడా లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందట. ఆ తర్వాత మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా లక్ష్మీదేవి అస్సలు కరుణించిందట. లక్ష్మీదేవి అసలు కరుణించదట. అంతేకాదు, మీకు అప్పటి నుండి ఎక్కడా లేని కష్టాలు, దరిద్రం వచ్చి చేరుతుందట. కాబట్టి సాయంకాలం ఇలాంటి పనులను అస్సలు చేయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.